హలో ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇలా డ్రాగన్ ఫ్రూట్ తోటలో ఉన్నా. చూడండి అసలు నాకు ఇది ఫస్ట్ టైం. చాలా చెట్లు ఉన్నాయి, కాకపోతే ఇదిగో ఇది చూడండి లైట్గా పండడానికి వచ్చింది. మొన్ననే అన్ని తెంపేశారంట. చూడండి గైస్, ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్ రెడీగా ఉన్నాయో రానికి. ఇంత పెద్ద పెద్ద డ్రాగన్ ఫ్రూట్స్ ఇంకొకటి దాకా ఉంది, కానీ అక్కడ దాకా మనకు అలవలేదు. చూడండి అసలు ఎంత బాగున్నాయి. చాలా అయితే చాలా ఉన్నాయి. నేనైతే ఫస్ట్ టైం రావడం, పర్మిషన్ అడిగి మరీ వస్తాను. చూడండి అసలు డ్రాగన్ ఫ్రూట్స్ ఎన్ని ముళ్ళలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, ఎన్ని చెట్లు ఉన్నాయో. వాటర్ వాటర్ వాటర్కి ఇలా పెట్టారు. ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్. నేను డ్రాగన్ ఫ్రూట్ తోటలోకి వచ్చాను friends. I'm so happy to see that I'm in the dragon fruit తోట. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని డ్రాగన్ ఫ్రూట్స్. మనం తినం చెయ్యం, కాకపోతే చూడండి వీళ్ళైతే ఎన్ని పండిస్తున్నారు. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ చూడండి ఎంత బాగున్నాయి. పండిని ఆల్రెడీ కోసేసారంట. మళ్ళీ నెక్స్ట్ హార్వెస్టింగ్ ఎప్పుడు తెలుసుకుందాం, కానీ ఇప్పుడు కాదు. చాలా అసలు చాలా ఉన్నాయి ఈ వాటర్కి పైప్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్లవర్. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో డ్రాగన్ ఫ్రూట్స్. బట్ ఇప్పుడే వస్తున్నాయి చిన్న చిన్నవి, పెద్దవి అక్కడ చాలా ఉన్నాయి, కానీ మళ్ళీ వెళ్ళడం లేదంట. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయి.